హలో అండి, హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్తే. ముందుగా నా ఛానల్ చూసే వాళ్ళు కొత్తగా ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. వీడియోలోకి వెళ్ళే ముందు బీట్రూట్ గురించి తెలుసుకుందాము. బీట్రూట్ నుంచి మనకి ఎన్నో రకాల ప్రయోజనాలు అయితే ఉన్నాయండి. బీట్రూట్ చాలా వరకు చాలామంది తినరు, తెలిసిన కొంత వాళ్ళు తప్పదు అని అనుకుంటే తప్ప తినరు. పెద్దవాళ్ళు కూడా ఆల్మోస్ట్ తినరు అనుకోండి. కానీ చిన్నపిల్లలకు ఇప్పటి నుంచే అలవాటు చేస్తే వాళ్ళకు పెద్దగయ్యాక కూడా తింటారండి. ఈ బీట్రూట్ని ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా చేసుకొని తింటారు. పిల్లలు ఎలా ఇష్టపడితే అలా మీరు ట్రై చేసి పెట్టండి. బీట్రూట్ జ్యూస్ తాగడం వలన మనకి చాలా వరకు అయితే ప్రయోజనాలు ఉన్నాయండి. బీట్రూట్ రెగ్యులర్గా కాకపోయినా వీక్లీ వన్స్ అన్నా తినడం చాలా వరకు అయితే మంచిదండి. మన ఈ బీట్రూట్ తీసుకోవడం వలన మన బాడీలోన ఉండే చెడు కొలెస్ట్రాల్ అని తీసేస్తుంది. అలా అంతేకాకుండా మన కంటికి కూడా చాలా వరకు మంచిదండి. బీట్రూట్ని ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా తింటారండి. కొందరేమో డైరెక్ట్గానే తినేస్తారు, కొందరు ఇలా ఫ్రై చేసుకొని తింటారు, కొందరు జ్యూస్ చేసుకొని తాగుతారు. కానీ ఇంకొక విషయం ఏంటంటే దీన్ని ముక్కలుగా కట్ చేసి ఎండబెట్టి దీన్ని పౌడర్ చేసుకుని పాలల్లో కూడా కలుపుకొని తాగొచ్చండి. బాగుంటుంది టేస్టీగా. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. ఇంకొకటి ఏంటంటే ఈ బీట్రూట్ ఇలా రెగ్యులర్గా తీసుకోవడం వలన మన స్కిన్ కూడా చాలా వరకు మంచిదండి. ఇలా బీట్రూట్ ఫ్రైయే కాకుండా బీట్రూట్తోన రైస్ కూడా చేసుకోవచ్చండి. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లో కూడా వస్తుంది. కాకపోతే అది కొద్దిగా అయినా కలర్ అంతా కలర్ రెడ్డిష్ అయిపోతుంది కాబట్టి దాన్ని చూస్తే తినరు. కానీ ఇలా ఫ్రై చేసి పెట్టడం వలన పిల్లలైతే ఒక 2-3 ముద్దలు తిన్నా చాలండి, బాగుంటుంది. కాకపోతే దీనికి కనెక్ట్ అవ్వాలి, అప్పుడు నచ్చతగిన దీన్ని వదిలేయరు, తింటారు. తప్పకుండా మీరు ఒకసారి ట్రై చేయండి, ట్రై చేసి పెట్టండి. ఆల్మోస్ట్ ఇది అందరికీ తెలిసిందే, కాకపోతే ఇలా వీడియో రూపంలో ఎవరో ఒకరు చూస్తారు కదా, సో నేను కూడా ట్రై చేశాను. నేను కూడా రెగ్యులర్గా ఏం కుక్ చేయను, వీక్లీ వన్స్ లేకపోతే మంత్లీ వన్స్ పెడతాను. కానీ చేసినప్పుడు మాత్రం పిల్లలు మాత్రం ఇష్టంగానే తింటారండి. మీరు కూడా మీ ఇంట్లో పిల్లలు తినకపోతే వాళ్ళకి ఎలా నచ్చితే అలా చేసి అయితే పెట్టండి. ఏదో ఒక రూపాన మాత్రం ఖచ్చితంగా. ఈ బీట్రూట్ తినడం వలన ఏదైనా మనకి శ్వాసకోశ ఇబ్బందులు ఉన్నా కూడా మనకి తగ్గిపోతుందండి.
ఇలా ఈ రెగ్యులర్గా తీసుకోవడం కారణం చేత మనకి కంటి చూపు లోపాలు ఉన్నా కూడా తగ్గిపోతుందండి. అట్లాగే మన రక్తంలో ఉన్న చక్కెర శాతాన్ని కూడా తగ్గిస్తుంది ఈ బీట్రూట్. ఇలా చాలా వరకు అయితే మంచి ప్రయోజనాలే ఉన్నాయండి. కాకపోతే మనమే రెగ్యులర్గా తీసుకోము, వీక్లీ వన్స్ కూడా తీసుకోము. తీసుకునే వాళ్ళు తీసుకుంటుంటారు కానీ ఆల్మోస్ట్ ఇది చాలా వరకు అయితే తెలియదు చాలామందికి, ఏదో దుంప అనుకొని పక్కన పట్టేస్తారు. కానీ ఇది చాలా వరకు అయితే చాలా మంచిదండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మీకు కనుక నచ్చితే షేర్ చేయండి, కామెంట్ చేయండి, లైక్ చేయండి. ఓకే అండి, thank you, bye.